అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్ పొలిటీషియన్ అంటే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు బూతుల మంత్రి అని పిలుస్తారు. అదే వైసీపీ వాళ్ళు గెడ్డం బాబు అని పిలుస్తారు. ఎందుకంటే మూడు వందల అరవై రోజులు గెడ్డంతోనే ఉంటాడు kodali nani. ఈయన రాజకీయాల్లో ఎత్తుగడ వేయటంలో చాలా దిట్ట. గతంలో నాలుగు సార్లు టీడీపీ ప్రత్యర్థి పార్టీ అయిన రెండుసార్లు టీడీపీని, రెండుసార్లు వైసీపీ వాళ్ళని కూడా మట్టి కరిపించి ఊహకందని విధంగా ఎలక్షన్ ఇంజనీరింగ్లో నెంబర్ వన్ అని చెప్పొచ్చు. అలాంటి kodali nani చిన్న వయసులోనే ఫస్ట్ టైం టీడీపీ తరఫున రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి రెండు వేల నాలుగులో. తదనంతరం రెండు వేల తొమ్మిదిలో కూడా టీడీపీ తరఫునే గుడివాడ నుంచి మళ్ళా ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఈ kodali nani. నేమైతే కొడాలి వెంకటేశ్వరరావు, kodali nani అని ముద్దుగా పిలుస్తారు. వీరిది మొదల నుంచి కూడా గుడివాడ ట్రాన్స్పోర్ట్ వ్యాపారం. తెలుగుదేశంలో ఉన్నంతకాలం కూడా ప్రజల పట్ల బాధ్యతగానే ఉన్నాడు. అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రంలో అధికారంలో లేకపోవడం వల్ల ప్రజల కోసం ఏం చేయలేకపోయానని చెప్పేవాడు. అలాంటి kodali nani హరికృష్ణ ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ అయ్యాడు. హరికృష్ణ తెలుగు యువత స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఈ kodali nani కృష్ణా జిల్లాకి తెలుగు యువత జిల్లా అధ్యక్షుడిగా ఆయన రాజకీయ కెరీర్ ప్రారంభించి హరికృష్ణ ఫాలోయర్గా వచ్చాడు. తదనంతరం పరిణామాల్లో జూనియర్ ఎన్టీఆర్తో సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేసి రెండు వేల నాలుగులో రావి వెంకటేశ్వరరావు, రావి స్వామినాథ్ని ఫ్యామిలీని కాదని చెప్పి ఈ కొడాలి వెంకటేశ్వరరావు, కొడాలి నానికి సీటు ఇప్పించింది జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్తో సత్సంబంధాలు ఉన్నాయి, మంచి సంబంధాలు మెయింటైన్ చే ఉన్నాయి గతంలో. ఇప్పుడైతే లేవని చెప్తున్నారు ఇద్దరు ఇద్దరు, కానీ దేవుడు తెలియాలి ఆ విషయం. అలాంటి పరిస్థితుల్లో ఉన్న kodali nani ఊహించకుండా రెండు వేల పదమూడు ఆ ప్రాంతాల్లో టీడీపీని వీడి వైసీపీ పార్టీలో చేరి రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరఫున గుడివాడ నుంచి పోటీ చేయడం జరిగింది. ఆ రోజు పోటీలో పద్నాలుగు పోటీలో టీడీపీ అభ్యర్థి విజయం సాధించి వైసీపీని జిల్లాలో ఒక స్ట్రాంగ్గా తయారు చేయడానికి ఆయన కృషి చేశాడని చెప్పొచ్చు. పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన తర్వాత పౌర సరఫరాల మంత్రిని చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరిని? కొడాలి నానిని. పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉంటూనే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తీవ్రమైన పదజాలంతో, అన్పార్లమెంటరీ వర్డ్స్తో చెప్పలేని విధంగా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని వీళ్ళందరి మీద దాడి చేసేవాడు, మాటల దాడి. దాంతో రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారా, ఇలాంటి మాటలు మాట్లాడతారనేది క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది చాలామందికి. ఈ మాటల దాడి వల్ల మా ఎదుటి వ్యక్తుల యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీసి రాజకీయ ఎత్తుగడగా చెప్పచ్చు. అలాంటి ఎత్తుగడలతో దిట్ట అయిన నానికి రెండు వేల ఇరవై నాలుగులో గుడివాడ నుంచి మళ్ళా ఓటమి పాలయ్యాడు. ఇది చివరిసారి నేను నుంచోను అని కూడా ఓటర్స్కి అప్పీల్ చేసుకున్నా కానీ గుడివాడ ప్రజలు కనుకరించలే. సుమారు యాభై మూడు వేల ఓట్లు పైచిలుకుతో గుడివాడలో నాని ఓటమి పాలైపోయాడు. అంతకుముందు ఎలక్షన్స్ ముందే గుడివాడలో పదివేల ఇళ్ళు చంద్రబాబు నాయుడు టైంలో కట్టిన టిడ్కో ఇళ్ళు కూడా ప్రజలకు ఇవ్వటం కూడా జరిగింది. ఎన్ని చేసినా ప్రజలు మట్టుకి ఆదరించలేదు. ఐదోసారి ఓటమి పాలవక తప్పలేదు కొడాలి నానికి కూడా. నాలుగు సార్లు గుడివాడలో ప్రాతినిధ్యం వహించిన గుడివాడ అభివృద్ధి విషయంలో మట్టుకి నిర్లక్ష్యం వహించాడని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి చెప్పేటప్పుడు దానికి సంబంధించి కొన్ని ప్రజా సంబంధ విషయాలు కొన్ని చెప్పాలనే ఉద్దేశంతో చెప్తూ జరుగుతూ ఉంది. అలాంటి నాని ఓడిపోయిన తర్వాత హైదరాబాద్కు పరిమితి అయ్యాడు. ఇరవై నాలుగులో ఓడిపోయిన తర్వాత ఎక్కువ కాలం హైదరాబాద్లోనే ఉంటున్నాడు. ఏదో అడపాదడపా ఎప్పుడు వచ్చి వెళ్తున్నాడు తప్పితే ఎక్కువగా రావట్లేదు. ఎక్కడికి గుడివాడ రావట్లేదు, విజయవాడ పార్టీ ఆఫీస్ కూడా రావట్లే. మొన్న మట్టుకి వంశీని అరెస్ట్ చేసినప్పుడు ఒకసారి వచ్చి ఆ జైలు కాడాను, తర్వాత రోజు తాడేపల్లి పార్టీ ఆఫీస్ కాడ కనపడుతుంది తప్పితే ఎక్కడ ప్రజల్లో కానీ ఎక్కడ పా పార్టీ కార్యక్రమాల్లో కానీ ఎక్కడ పాల్గొనలేదు. అలా ఉన్న పరిస్థితుల్లో ఆయనకి అనూహ్యంగా అనుకోకుండా గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లంతో హాస్పిటల్లో చేరారు, ఏఐజీ హాస్పిటల్ గచ్చిబౌలిలో. ఏదైతే వైద్యులు పరిశీలించిన తర్వాత ఈయనకి మూడు వాల్స్, మూడు హార్ట్కు సంబంధించిన నరాల్లో బ్లాక్స్ ఉన్నాయి, ఆయనకి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి, లేకపోతే స్టంట్లన్నీ వేయాలని నిర్ధారించారు. అయితే నిర్ధారించిన తర్వాత స్టంట్స్ కన్నా కూడా ఓపెన్ హార్ట్ సర్జరీ అయితే బాగుంటుందనే దానికి ప్రాథమికంగా డాక్టర్లంతా సూచించడంతో బాంబేలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో పాండే అని ఒక ప్రసిద్ధ సుప్రసిద్ధ డాక్టర్ ఉన్నాడు. అక్కడ ఆయనకి దగ్గర ఆయన హస్తవాసి మంచిదని చెప్పి మన మన్మోహన్ సింగ్ గారు, రాష్ట్రానికి చెందిన ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళు చాలామంది, భారతదేశంలో కూడా మన్మోహన్ సింగ్ గారు, లాలూ ప్రసాద్ యాదవ్ గారు, మన ఆంధ్రప్రదేశ్ చెందిన ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడు, అదేవిధంగా రఘురామ కృష్ణరాజు గారు, వీళ్ళంతా కూడా ఆ పాండే గారి చేతుల మీద చేయించుకున్నారు ఓపెన్ హార్ట్ సర్జరీ. వాళ్ళంతా కూడా సక్సెస్ఫుల్గా ఆపరేషన్ సక్సెస్ అయ్యి సక్సెస్ఫుల్గా ఇప్పుడు జీవిస్తున్నారు. కాబట్టి ఆ పాండే దగ్గర చేయించుకోవాలనేది ఇలా ఫ్యామిలీ నిర్ధారణ నిర్ణయంగా చెబుతూ ఉన్నారు మనకి. అయితే ఈయన ఈరోజు పాండే దగ్గరికి ముంబై హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఏషియన్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే రేపు కానీ ఎల్లుండి కానీ ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తారని మనకి ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా తెలుస్తుంది. ఓ రాజకీయాలు ఎలా ఉన్నా పక్కన పెట్టినా వ్యక్తిగా అతను ఎక్కడా అపకారి కాదు కాబట్టి మాటలే కొద్దిగా దురుసుగా వాళ్ళ అన్ అన్పార్లమెంటరీ మాటలు మాట్లాడాడు కానీ వ్యక్తిగా గుడివాడ కూడా పెద్దగా ఎవరికి అపకారం చేసిన వ్యక్తి కాదు. కాబట్టి భగవంతుడు ఆయనకు మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks.
మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.